ఇది రెండోసారి మళ్ళీ ఇరిగింది. మొన్న రైట్ సైడ్ ఇరిగింది, ఇప్పుడు లెఫ్ట్ సైడ్ ఇరిగింది. హా, ఓనర్ తట్టుకునే ఓపిక ఇవ్వాలి భగవంతుడా. ఇలా ఇరిగిపోతే ఓనర్ మాత్రం ఎలా తట్టుకుంటాడబ్బా, నాకు అర్థం కాదు. మళ్ళీ ఇరిగిపోయింది మెయిన్ ప్లేట్. మొన్న రైట్ సైడ్, ఇప్పుడు లెఫ్ట్ సైడ్. పదండి చూద్దాం అది ఎలా ఇరిగిందనేది నాకు తెలీదు. నేను పొద్దునే డ్యూటీకి వచ్చినప్పుడు చూసుకుంటా, బండి అంతా తిరిగి చూసుకుంటాం కదా, బండి మొత్తం తిరిగి చూసుకుంటాం కదా. చూసినప్పుడు ప్లేట్ ఇరిగిపోయింది. ప్లేట్ ఇరిగిపోతే చెప్పా, చెప్తే సరే అయితే చేపించేయి కుమార్, ఏం చేస్తాం మనం ఇంకా చేపించే, మరి మనం వేరే ఆప్షన్ లేదు కదా. అది ఇంకొక నెలలో అది అయిపోతుంది, దాని లీజ్ అయిపోతుంది, దాన్ని తీసేయాలి ఇంకా మనం. అది తీసేసాక వేరే బండి కొత్త బండి తెద్దాం అని అనుకున్నా. అది ఇంకో నెలలో వెళ్ళిపోతుంది కదా అనుకున్నప్పుడు అది మొత్తం నా దగ్గర డబ్బులన్నీ తింటూనే ఉంది. మరి నాకేం అర్థం కావట్లేదు. ఇప్పుడు దాకా సంపాదించింది నాకు ఒక రూపాయి మీకు ఒక పావలే పెట్టింది అని అనుకున్నా. మొన్నేమో రైట్ సైడ్ పోతే వేయించావు, మళ్ళీ ఇప్పుడు లెఫ్ట్ సైడా, దేవుడా ఏంటి కుమార్ ఇది అనేసి ఆయన నాతో అన్నారు. సరేలే ఏం చేపిస్తా, వేయించే తప్పదు కదా, ఇంకా ఇంకొక నెల జాగ్రత్తగా తోలండి, ఆ డ్రైవర్ కూడా చెప్పు కొంచెం స్లోగా వెళ్ళమని చెప్పు, ఆ వెళ్ళిపోద్దా వెళ్ళి వచ్చేస్తుందా అని చెప్పేసి అన్నాడు ఆయన. సార్ వెళ్ళదు సార్ ఇది, ఎందుకంటే మెయిన్ ప్లేట్ సెంటర్ ఎక్కడ తిరిగితే ఎమర్జెన్సీ క్లాంప్ వేసుకుని వెళ్ళొచ్చు, డైరెక్ట్ గుర్తు దగ్గర ఇరిగిపోయింది, వెళ్ళే ఆప్షన్ లేదు, ఏదైనా గోతులో పడితే తప్పుకుంటే ఇంకా మొత్తం అక్కడ ఆగిపోద్ది బండి, ఇబ్బంది పడతాం మనం అని చెప్పేసి అన్న. సరే అయితే ఇంకేం చేస్తాం అయితే అక్కడ పేపర్ రాసేసి ఇచ్చేసి వెళ్ళి చేంజ్ చేసుకో, మధ్యాహ్నం చేతి కానీ చెప్పేసి అన్నారు. నేను వేయిస్తానికి వచ్చా, కానీ ఎలా తట్టుకుంటారో ఓనర్లు నాకు అర్థం కాదు. ఈ లారీలు పది లారీలు ఇరవై లారీలు తెచ్చుకున్న వాళ్ళు అయితే కొంచెం డబ్బులు ఉంటాయి కాబట్టి పర్వాలేదు. ఒక లారీ ఏదో కొంచెం ఫైనాన్స్ చేసుకొని తెచ్చుకునే డ్రైవర్లకు అయితే చాలా ఇబ్బందే. నేను అడిగితే ఇలాంటి దెబ్బ రెండు తగిలితే వాళ్ళ ఇంట్లో ఉన్న బంగారం మొత్తం అమ్మేస్తాడు. ఓకే నేనైతే తెప్పించేద్దాం ఇప్పుడు ఇంకా, సరేనా? అది మొత్తం వీడియో పెడతాను. మొన్న అవతల వేయించాం కట్టు ప్లేటు, మెయిన్ ఇరిగిపోయింది మొన్న, మొన్నే వేయించాం రైట్ సైడ్ మొన్న వేయించాం, మళ్ళీ ఈరోజు వెంటనే మళ్ళీ లెఫ్ట్ సైడ్ ఇరిగిపోయింది. నేను ఆల్రెడీ బస్ స్టాండ్లో పెట్టా, బస్ స్టాండ్లో పెట్టి చెక్ చేస్తున్నా గాలి ఎలా ఉంది ఏంటి చూసుకుని ఒకసారి ప్లేట్లు అవి చూద్దామని కిందకి వంగుంటే నాకు ఇరిగిపోయి కనపడింది అనమాట. ఇగో రీసెంట్గా ఇరిగింది చూడండి ఇక్కడ. బస్సులు తిప్పడం లారీలు తిప్పడం అంటే చిన్న విషయం కాదు. ఏదైనా తట్టుకునే కెపాసిటీ ఉంటేనే బస్సులు తిప్పగలం, లారీలు తిప్పగలం. ఈ మోటార్ ఫీల్డ్ అనేది చాలా టఫ్ అన్నమాట. అంటే ఏ దెబ్బ తగిలినా తట్టుకునే కెపాసిటీ ఉండాలి. అలాంటి వాళ్ళు మాత్రమే బళ్ళు కొనుక్కొని తిప్పుకోండి. అంతేగాని ఒక నాలుగు లక్షలు ఉన్నాయి ఐదు లక్షలు ఉన్నాయి ఆ కట్టేసి కొత్త లారీ తెచ్చుకుని ఫైనాన్షియల్ గా తిప్పేద్దామంటే అది ఎవరు పడితే అది తిప్పలేడు. ఆర్థికంగా తిప్పగలే దమ్ము ఉంటేనే బళ్ళు తెచ్చుకొని తిప్పాలి. నా ఉద్దేశం అయితే అది.
ఏదైనా సరే తట్టుకుని ఓపిక ఉండాలి. మొన్న అయింది, మళ్ళీ ఇవాళ అయింది. నాకు కూడా కొంచెం బాధ అనిపిస్తుంది. ఎందుకంటే వెంట వెంటనే అంటే ఓనర్ మాత్రం తట్టుకోగలడా చెప్పండి? ఓనర్ కూడా తట్టుకోలేరు. ఓనర్ బాగుండాలని మనం కోరుకుంటాం కానీ ఆయనకి చెప్తుంటే ఆయన కూడా ఏం అనలేదు పాపం. ఇంకా ఆయన ఏమంటాడు చెప్పండి ఓనర్. అయినా సరేనమ్మా చేంజ్ సరేనమ్మా చేంజ్ చేసుకో, ఇంక నువ్వు మనం ఏం చెప్తుంది చెప్పు, ఇంకా తీసేస్తాం మనం. కాకపోతే తీసే టైంలో అది నా చేత డబ్బులు ఖర్చు పెట్టేస్తుంది, మరి ఏం నాకేం అర్థం కావట్లేదు. ఇంకొక నెల అయితే అయిపోద్ది, దాన్ని బస్సు తీసేస్తున్నాం, ఇంకో బస్సు తెచ్చుకుందాం మనం అని చెప్పారు ఆయన. చెప్పి సరే అయితే వెళ్ళి చేయించుకో అని చెప్పారు. బాధ అయితే ఉంది నాకు. సరే.